దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. దేవుని యొక్క దయను బట్టి మనం అందరం క్షేమం కలిగి ఉన్నాం. మరొక రోజును మనం కలిగి ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని మాటలు మనం నేర్చుకొని మనం ముందుకు వెళ్దామా? మార్కు సువార్త 10వ అధ్యాయము 51, 52 వచనాల్లో ఒక అద్భుతమైన సంగతిని మనము గమనించగలం. యేసు నేను నీకేమి చేయగోరుచున్నానని వానిని అడుగగా, ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెనని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. ఏమండి, అద్భుతమైన దేవుని సముఖమందు దేవుని మాటలు మనము వింటూ ఉన్నాం. మరి 46వ వచనం నుండి చూస్తే, మరి వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు బర్తమయి అను గుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కను కూర్చుండెను. తీమయి కుమారుడగు బర్తమయి, వాళ్ళ నాన్న పేరు, అతని పేరు కూడా రాయబడింది, అతని పట్టణం పేరు రాయబడింది. ఏమండి, సాక్ష్య ఆధారాలతో కూడిన గ్రంథం, రుజువులతో కూడిన గ్రంథం. ఒక వ్యక్తికి సహాయం చేస్తే అందరికీ సహాయం చేస్తారు ప్రభు. ఒక కార్యం ఒక చోట చేస్తే అన్ని చోట్ల అన్ని కార్యాలు చేయగలిగిన గొప్ప దేవుడు. యెరికో పట్టణము, యెరికో ప్రాంతము లోకానికి సూచనగా ఉన్నది. ఆయన లోకమందు సంచరించుచూ ఉన్నారు. దీనుల ఎడల దయగలిగి ఉన్నారు. ఆయనను అడిగిన వారి ఎడల కనికరపడుచూ ఉన్నారు. దేవుని యొక్క మంచితనాన్ని ఎరిగి ఆ బర్తమయి అంటూ ఉన్నాడు, దేవా నాకు సహాయం చేయండి అయ్యా, బోధకుడా నన్ను స్వస్థపరచండి అయ్యా, అయ్యా నన్ను కరుణించండి అయ్యా అని అడుగుచూ ఉన్నాడు. నీకున్న అవసరతను బట్టి ఎప్పుడైనా హృదయ అంతరంగంలో నుండి పెట్టిన మొరగా ఉంటుందా? అయితే తప్పకుండా జవాబు వస్తుంది. ప్రార్థనలు ఆలకించే దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. అతనితో అంటున్నాడు, నేను నీకు ఏమి చేయగోరుచున్నాను అంటున్నాడు. అతనితో ఆ మాట అనగలిగితే నీతో నీకేం అవసరమై ఉన్నదో, నీ అక్కరేమై ఉన్నదో, నీ అవసరత ఏమై ఉన్నదో, నీ యొక్క పరిస్థితి ఏమై ఉన్నదో నీవు అడగగలిగితే తప్పకుండా సహాయం చేస్తానని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడి ఇటు గొప్ప మాట మనం ఇంటిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరుకుని మనకందరికీ, దేశం సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్.